నమస్తే, welcome to Swatantra Focus. నేను భార్గవి. ఈ నెల ఇరవై రెండు నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. నరేంద్ర మోదీ మూడోసారి ప్రభుత్వ ఏర్పాటు చేశాక జరగబోతున్న పార్లమెంట్ రెండో సమావేశాలు. తొలి సమావేశాల్లోగానే రెండో సమావేశాలు కూడా వాడివేడిగా జరగబోతున్నాయి. విపక్ష నేత రాహుల్ గాంధీ మరింత దూకుడుగా వ్యవహరించే అవకాశాలున్నాయి. అయితే మౌలికంగా ఇవి బడ్జెట్ సమావేశాలు. సమావేశాలు ప్రారంభమై మర్నాడు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి బడ్జెట్ ప్రవేశపెడతారు. ఈ అంశాలపై ఇవాల్టి స్వతంత్ర Focus. ఇటీవల ముగిసిన పార్లమెంట్ సమావేశాలు గరం గరంగా నడిచాయి. ప్రతిపక్షాలు బలంగా తమ వాదనలు వినిపించాయి. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఈ సమావేశాల్లో విజృంభించారు. కేంద్ర ప్రభుత్వ విధానాలను నిలదీసి ప్రశ్నించారు. దీంతో కమలనాథులు డిఫెన్స్లో పడ్డారు. ఈసారి కూడా రాహుల్ గాంధీ అదే దూకుడు చూపిస్తారని భావిస్తున్నారు.
ఈ నెల ఇరవై రెండు నుంచి లోక్సభ సమావేశాలు జరగనున్నాయి. ఎన్డీఏ కూటమి నాయకత్వంలో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడ్డాక జరుగుతున్న రెండో సమావేశాలివి. ఈ సమావేశాలకు మరో ప్రత్యేకత ఉంది. మౌలికంగా ఇవి బడ్జెట్ సమావేశాలు. కేంద్ర బడ్జెట్ అంటే అటు కార్పొరేట్ రంగం నుంచి ఇటు సామాన్య ప్రజల వరకు అందరికీ ఆసక్తి ఉంటుంది. ఎందుకంటే బడ్జెట్ ప్రభావం దేశ ప్రజలందరిపైనా ఉంటుంది. ఇటీవల ముగిసిన తొలి పార్లమెంట్ సమావేశాలకు ఒక ప్రత్యేకత ఉంది. తొలి పార్లమెంట్ సమావేశాల్లో ప్రధాని నరేంద్ర మోడీ ముఖ వర్చస్సు మసకబారింది. అంతేకాదు, గతంలో మాటల్లో ఉండే వాడి వేడి తగ్గింది. వీటితో పాటు వాగ్ధాటిలో పదును తగ్గింది. హ్యాట్రిక్ కొట్టి ఎన్డీఏ కూటమి అధికారంలోకొచ్చిన ప్రధాని నరేంద్ర మోడీ సహా పలువురు కేంద్ర మంత్రుల మొహాల్లో మునుపటి కళ లేదు. పైపెచ్చు పార్టీ మ్యాజిక్ ఫిగర్ తెచ్చుకోలేకపోయినందుకు బాధపడుతున్న ఫీలింగే మొహాల్లో కొట్టొచ్చినట్లు కనిపించింది. ఒక్క మాటలో చెప్పాలంటే అధికారంలో ఉన్నప్పటికీ బీజేపీ శ్రేణుల్లో నీరసం, నిస్తేజం స్పష్టంగా కనిపించింది.
కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ మూడోసారి ఏర్పడ్డాక జరిగిన పార్లమెంట్ తొలి సమావేశాల్లో ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నికైన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విజృంభించారు. రాహుల్ గాంధీ మాట్లాడుతున్నంతసేపు ప్రధాని నరేంద్ర మోడీ మొహంలో ఏదో తెలియని ఉక్రోషం కనిపించింది.
कि हिंदू डर नहीं फैला सकता, हिंदू हिंसा नहीं फैला सकता, हिंदू नफरत नहीं फैला सकता। और बीजेपी चौबीस घंटा नफरत, हिंसा, नफरत, हिंसा, नफरत, हिंसा। स्पीकर सर, कहां कहां तक इन्होंने डर फैला दिया है। Please please sir, कहां कहां तक इन लोगों ने डर फैला दिया। मैं आपको अयोध्या से शुरू करता हूं। सर नमस्कार, शाबाश। अयोध्या ने आपको मैसेज भेजा, अयोध्या ने राम भगवान।
मेरा व्यवस्था का सवाल है। मेरा आपसे आग्रह है कि ये सदन ऑर्डर में रहना चाहिए, नियमों के अनुसार रहना चाहिए। ये हम सभी सदस्यों का आपसे विनंती है।
చాలాసార్లు ఆయన అసహనంతో ఊగిపోవడం దేశ ప్రజలందరూ గమనించారు. ప్రతిపక్షం చాలా బలంగా తన గళాన్ని వినిపించింది. గత పదేళ్లుగా ఇలాంటి సన్నివేశాన్ని దేశ ప్రజలెవరూ చూడలేదు. రెండు వేల పద్నాలుగు అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ సొంతంగా ప్రభుత్వాలను ఏర్పాటు చేసింది. అంతేకాదు, ప్రతిపక్షం కూడా బలంగా లేదు. సరిపడా సంఖ్యాబలం రాకపోవడంతో జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. డిప్యూటీ స్పీకర్ లేకుండానే పదిహేడవ లోక్సభ నడిచింది. దీంతో ఈ పదేళ్లు కాంగ్రెస్ పార్టీ ఆత్మరక్షణలోనే గడపాల్సి వచ్చింది. అయితే ఇటీవలి లోక్సభ ఎన్నికల తర్వాత దేశ రాజకీయ పరిస్థితుల్లో పెను మార్పులు సంభవించాయి. భారతీయ జనతా పార్టీకి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటంతటి సంఖ్యాబలం రాలేదు. తొలిసారి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలపై ఆధారపడి కమలం పార్టీ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవలసి వచ్చింది. ఈ నేపథ్యంలో లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ తన వాదన బలంగా వినిపించారు. విపక్ష నేత హోదాలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన ప్రసంగం అందరినీ ఆకట్టుకుంది. నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వంపై రాహుల్ గాంధీ ఘాటు ఆరోపణలు చేశారు. హిందువులు అంటే ఆర్ఎస్ఎస్, బీజేపీ వాళ్లు మాత్రమే కాదన్నారు రాహుల్ గాంధీ.
సభలో ఉన్న మిగిలిన వాళ్లు, బయట ఉన్నవారు కూడా హిందువులేనన్నారు. Enforcement Directorate, Central Bureau of Investigation వంటి కేంద్ర దర్యాప్తు సంస్థలను అడ్డం పెట్టుకుని ప్రతిపక్ష పార్టీల నాయకులను నరేంద్ర మోడీ సర్కార్ వేధిస్తోందని నిప్పులు చెరిగారు. రాజ్యాంగంలోని సమాఖ్య స్ఫూర్తికి మోడీ ప్రభుత్వం తూట్లు పొడుస్తుందని తీవ్ర ఆరోపణలు చేశారు. అయితే తాము రాజ్యాంగానికి రక్షణగా నిలబడతామని లోక్సభ వేదికగా రాహుల్ వెల్లడించారు. రాహుల్ తొలి ప్రసంగంలోనే అనూహ్యంగా బీజేపీ మత రాజకీయాలపై బలమైన పంజా విసిరారు. ప్రజల్లో ఇప్పటికే బీజేపీ మత మౌఢ్యంపై తీవ్ర వ్యతిరేకత నెలకొంది. గత పదేళ్లలో భారత సమాజాన్ని మతం పేరుతో విడదీయడానికి బీజేపీ చేసిన ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు. తరతరాల భావ సమైక్యతకు, పరమత సహన భావనకు కమలం విఘాతం సృష్టించింది. ప్రతి చిన్న విషయాన్ని మతంతో ముడిపెట్టింది. ముస్లిం మైనారిటీలపై బహిరంగ సభల్లో సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోడీయే విషం చిమ్మారు. విపక్షాలు ఫిర్యాదులు చేసినా ఎన్నికల సంఘం పెడచెవిన పెట్టింది. ఈ నేపథ్యంలోనే బీజేపీ రాజకీయ ఎత్తుగడలకు చెక్ పెట్టేలా లోక్సభలో ఘాటుగా విమర్శించారు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ. అంతేకాదు, తన ప్రసంగంలో అగ్నిపథ్ పథకం గురించి రాహుల్ గాంధీ ప్రస్తావించారు. అగ్నిపథ్ దాదాపు రెండేళ్ల కిందట కేంద్ర ప్రభుత్వం అట్టహాసంగా ప్రారంభించిన పథకమిది. మెరికల్లాంటి యువతకు సైన్యంలో కొలువులు కల్పించడమే అగ్నిపథ్ పథకం ప్రధాన లక్ష్యం. అయితే సైన్యంలో కొలువంటే ఓ ఇరవై ఏళ్లో లేదా పాతికేళ్లో అని అందరూ భావిస్తారు. కనీసం పదిహేనేళ్లైనా ఉంటుందని ఆశిస్తారు. అయితే అగ్నిపథ్ పథకంలో కేంద్రమిచ్చే ఉద్యోగం కేవలం నాలుగేళ్లే ఉంటుంది. అయితే నాలుగేళ్ల సర్వీస్ పూర్తయిన తర్వాత అగ్నివీరులు ఇంటికి పోవాల్సిందే, మరో ప్రత్యామ్నాయం లేదు. ఈ విషయాన్నే రాహుల్ గాంధీ సభలో లేవనెత్తారు. కాగా ఎన్నికలకు ముందు గత లోక్సభలో మణిపూర్ అల్లర్ల గురించి ప్రతిపక్షాలు అనేకసార్లు ప్రస్తావించాయి. అయితే ప్రతిపక్షాల ప్రశ్నలకు ప్రధాని నరేంద్ర మోడీ ఏ రోజూ స్పందించలేదు. మణిపూర్ అల్లర్లపై నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అయితే మారిన పరిస్థితుల్లో ప్రతిపక్ష సభ్యుల ప్రశ్నలకు ప్రధాని నరేంద్ర మోడీ సమాధానం ఇవ్వక తప్పలేదు.
మణిపూర్ అల్లర్లపై ప్రధాని నరేంద్ర మోడీ తొలిసారి స్పందించారు. మణిపూర్ దారుణాలపై నిష్పాక్షికమైన దర్యాప్తు జరిపిస్తామని లోక్సభ సాక్షిగా ప్రకటన చేశారు. అంతేకాదు, దోషులను శిక్షిస్తామన్నారు. ప్రతిపక్ష నేత హోదాలో రాహుల్ గాంధీ చేసిన ప్రసంగంతో లోక్సభ దద్దరిల్లింది.
मणिपुर की स्थिति सामान्य करने के लिए सरकार निरंतर प्रयासरत है। वहां जो कुछ भी घटनाएं घटी, ग्यारह हजार से ज्यादा एफ I R की गई है। मणिपुर छोटा सा राज्य है, ग्यारह हजार एफ I R की गई है, पांच सौ से ज्यादा लोग अरेस्ट हुए हैं। आदरणीय सभापति जी, इस बात को भी हमें स्वीकार करना होगा कि मणिपुर में लगातार हिंसा की घटनाएं कम होती जा रही है। इसका मतलब शांति का आशा रखना, शांति पे भरोसा करना संभव हो रहा है। आज मणिपुर के अधिकांश हिस्सों में आम दिनों की तरह स्कूल चल रहे हैं, कॉलेज चल रहे हैं, दफ्तर और दूसरे संस्थान खुले रहे हैं। आदरणीय सभापति जी, मणिपुर में भी जैसे देश के अन्य भागों में परीक्षाएं हुई, वहां भी परीक्षाएं हुई हैं और बच्चों का अपनी विकास यात्रा जारी रखी है।
ఒకదాని వెంట మరోటి అన్నట్లుగా వివిధ అంశాలపై రాహుల్ ప్రశ్నలు సంధించారు. దీంతో అధికార పక్ష ఎంపీలు ఉక్కిరిబిక్కిరయ్యారు. రాహుల్ గాంధీ ఈ రేంజ్లో తమ నిర్వాకాన్ని ఎండగడతారని ఎన్డీఏ కూటమి ఎంపీలు భావించి ఉండరు. దీంతో అంతిమంగా అధికార పక్షం నుంచి స్వయంగా నరేంద్ర మోడీయే రంగంలోకి దిగాల్సి వచ్చింది. ప్రస్తుత లోక్సభలో ఇండియా కూటమిలో ఉన్న ఐక్యత, ఉత్సాహం రెట్టింపు అయినట్లు కనిపించింది. వారి ఘాటైన సూటి విమర్శలు, లేవనెత్తిన నిత్య ప్రజాజీవన సమస్యలు బీజేపీ నేతలను కలవరపెట్టాయి. ప్రతిపక్షంలో గత పదేళ్లలో కనిపించని ఉత్సాహం ఈసారి చాలా స్పష్టంగా కనిపించింది. లౌకిక ప్రజాస్వామిక వ్యవస్థకు మంచి రోజులొచ్చాయన్న అభిప్రాయం సామాన్య ప్రజల్లో కనిపించింది. ప్రజలలో ప్రతిపక్షాల పట్ల ఆశలు, అంచనాలు చిగుళ్లు తొడిగాయి.
ఇది ఇవాల్టి స్వతంత్ర Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.